నేను అన్నం ఎలా తింటానమ్మా? అందుకే సత్సంగం ఏం నేర్పిస్తుందో తెలుసా అండి లోకంలో? ఈ కృతజ్ఞత లేకుండా బ్రతకకు. ఇదే సత్సంగం చెప్పే మాట. సత్పురుషుల సాంగత్యం మీకు ఏం బోధిస్తుందంటే, మీరు ఏం చేస్తున్నా అందులో భగవంతుడు యొక్క క్రియని మీ కళ్ళకి కట్టేటట్టు చెప్పగలిగిందేదో అదే సత్సంగం సుమా. ఆ జ్ఞానం ఇవ్వగలిగిన సత్సంగం మీరు ఎక్కడ చేస్తున్నా సరే. అందుకే నేను అస్తమానం చెప్తుంటాను, ఏ గురువు చెప్పినా వెళ్ళి వినండి, అందులో ఉన్న సత్యాన్ని గ్రహించి ఇక ఏదైనా భౌతికమైన విషయాలు కనపడితే అవి అక్కడే వదిలిపెట్టేసి వచ్చేసి తప్ప, మీరు అవి పట్టుకుని ఇంటి దగ్గరకు వచ్చి దాని గురించి చర్చ చేశారనుకోండి, మీరు వెళ్ళిన ఫలం పోతుంది, మీకు సత్సంగం ఈ విలువ తెలియలేదు. మీరు ఎలా ఉండాలో తెలుసా? అందుకే హంసలాగా ఉండాలి. హంస ఏం చేస్తుంది? పాలు నీళ్ళు కలిపి ఉంటే ఏది గ్రహిస్తుంది? పాలును మాత్రమే తీసుకుని నీటిని అక్కడే వదిలిపెట్టేస్తుంది. మీరు పరమహంసలాగా మారాలంటే మంచి మాత్రమే గ్రహించి, చెడు ఉండదు. ఒకవేళ మీకు అది చెడు అని అనిపిస్తే దాన్ని అక్కడే పక్కన పెట్టి మీరు మాత్రం ఏం చేయాలో తెలుసా అండి? మంచిని మాత్రమే స్వీకరించండి. ప్రతి వ్యక్తిలోని మంచినే చూడండి, ఆ మంచినే తీసుకోండి. ఎందుకని ఏ భావనతో మీరు సత్సంగానికి వస్తున్నారో, ఏ భావనతో మీరు అక్కడ గడిపారో అదే భావనతో మీరు ఇంటికి వెళ్ళిపోతే మీరు జీవితం అంతా ఈ వారం రోజుల పాటు ఒక్కసారి సత్సంగం చేసినా వారం రోజుల పాటు ఈ భావనని తలుచుకుంటూ ఉంటే మీరు ఇంటి దగ్గర కూడా సత్సంగం చేస్తున్నట్టే లెక్క. ఇది చెప్పగలగాలి సత్సంగం చెప్పేటువంటి ఏ జ్ఞానులైనా సరే. మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఇది మీకు ఇచ్చేస్తే మీరు ఏం చేస్తారో తెలుసా అండి? ఒక చిన్న పిల్లవాడి యొక్క మనస్సు అమ్మ ఇచ్చిన బొమ్మ పట్టుకుని ఆటలలో నిమగ్నమైనట్టు గురువు చెప్తున్న మాటలతోనే మీ మనస్సు భగవంతుడి వైపుకి తిరిగిపోతుంది. సత్సంగం అంటే ఏంటో తెలుసా? కేవలం ఏదో నలుగురు పాడుతున్నారు నేను పాడుతున్నాను అనడం కాదు. ఈ పాలు ఏమున్నాయో అది గ్రహించుకుని ఆ సత్యాన్ని అనునిత్యము ద్యోతకం చేసుకుంటూ ఏది సత్యమో దాని గురించే వింటూ ఏది అసత్యమో దాన్ని వదిలిపెట్టేస్తూ ఉండడమే నిజమైన సత్సాంగత్యం. అది ఎన్నేళ్ళు చేశారు అన్నదాంతో ఇంక నిమిత్తం ఉండదు. ఎందుకని అది ఒక్కరోజు చేసినా మీ జీవితాన్ని పండించేస్తుంది. ఎందుకని మీ భావాన్నే మార్చేసింది. మీకు అర్థమవుతుందా? అంత గొప్ప సత్సంగం కాబట్టి భగవన్నామాన్ని పలుకుతూ మధ్యాహ్నం మనం అన్నప్రసాదాన్ని పెట్టుకున్నప్పుడు ఏమని చెప్పమన్నారు? అన్నపూర్ణ సదాపూర్ణ శంకర ప్రాణవల్లభ జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం. నేను తింటున్న అన్నం దేనికోసమో తెలుసా? నాకు ఒంటికి బలం ఇవ్వడం కోసం కాదు. నా ఒంటికి శరీరానికి బలం మిగతా విషయాలన్నీ చేరుస్తాయి, అన్నీ ఇస్తాయి. కానీ నా మనస్సుకి బలం మాత్రం ఒక్క భగవన్నామం మాత్రమే నా మనస్సుని బలంగా ఉంచగలిగిన శక్తి.
నా మాట మీకు అర్థమవుతుందా? అందుకే మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి. పశువులలోని పక్షుల్లోని కూడా నాలుక ఉంటుందండి. ఉంటుందా లేదా? ఇప్పుడు మనకి కుక్క కనపడిందండి, నాలుకుందా లేదా? పిల్లి కనపడింది, నాలుకుందా లేదా? మీరు అంత ఎందుకంటే ఉడతను చూడండి, అసలు ఎంత ముద్దుగా తింటుందంటే ఆ ఉడత తినేటప్పుడు చూస్తే మనకి ఇంకో జామకాయ ఇవ్వాలనిపిస్తుంది, అంత ముద్దుగా తింటుంది. దానికి కూడా నాలుక ఉంటుంది. కానీ మిగతా ఏ జంతువులకి ఉన్న నాలుకని రసేంద్రియమని పిలవరు. మీకు అర్థమవుతుందా? ఒక్క మనుష్య నాలుకని మాత్రమే రసేంద్రియం అని పిలుస్తారు. రసేంద్రియం అంటే అర్థం ఏంటో తెలుసా? రసేంద్రియం అంటే అర్థం ఏంటో తెలుసా అండి? లోకంలో ఉండేటువంటి సారవంతమైనటువంటి దాన్ని గ్రహించగలిగినటువంటి శక్తి ఒక్క మీ నాలుకకి మాత్రమే ఉన్నది, మనుష్య నాలుకకి మాత్రమే ఉన్నది.